ఈ మామిడికాయలు ఇప్పుడు ఇందాక మామిడికాయలు తెంపినాంగా, ఈ మామిడికాయలన్నీ ఇగో ఈ సాలలో పోసి ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయో, ఇవి ఇవి ఎన్ని ఎన్ని కాయలు వెళ్ళినాయో కానీ మేమైతే లెక్క పెట్టలేదు. ఇవి మేము మందు లేకుండా ఉట్టిగా చిలకలలో అన్న ఇంకా పత్తి చేనులకు వరి చేనులకు మందు వేస్తే కాస్తాయి, కానీ మేము మందు లేకుండా ఉట్టి పోసిన మట్టిలో మొలిచింది, కాలి నీళ్ళే దానికి ఆ మామిడి చెట్టు పోసింది. ఇవి ఈరోజు ఇన్ని కాయలు ఎన్ని ఇంకా కూడా ఉన్నాయి. వెనక చీర పెట్టుకుంటే వాళ్ళకు, మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే వాళ్ళకు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవైతే మేము ఇవాళ పెట్టాలని మామిడికాయ మామిడికాయలు తెంపినాము. ఇంకో ఇవి ఈరోజు ఈరోజు మన ఏరియాలో మామిడికాయలు ఉన్నాయి. ఇది నాటు మామిడి చెట్టు మామిడికాయలు ఉన్నాయి. ఈ మామిడికాయలు ఈరోజు తెంపుతున్నాను. ఈ పచ్చడి మామిడికాయలు ఈరోజు తెంపుతున్నాను. పైన చిన్నకాయలు ఉన్నాయి. అవి మనం లాలాడి లాలాడి పైకి దొడ్డు దొడ్డు కాయలు తెంపుతున్నాను. మనం పచ్చడి మనం ఇప్పుడు భరణి కార్తీ సగం బాదం కూడా అయిపోయింది. నిన్నటి శనివారం అంటే సగం బాదం. ఈరోజు మనం మామిడికాయలు తెంపి పచ్చడి కూడా పెట్టుకున్నాము. ఇవి ఈరోజు ఇవి మంచిగా అయినాయి, తెంపుకుందాం. అవన్నీ అటు చూపిస్తాను. సపరేట్ సపరేట్ మొత్తం అది గుచ్చే చెప్పు బయట. సరే అటు అటు చూపి నిచ్చెన నిచ్చెన ఎక్కిండు అందక నిచ్చెన ఎక్కి నిచ్చెన వేసినాం. నిచ్చెన ఎక్కి తెంపుతుండు బాబు. ఆ గుత్తి గిట్ట హోటల్ గుత్తి గిట్టి ఉన్న కాడికి అయితే గుత్తులు గుత్తులతో ఉంది మంచిగా. ఇంకా ఇప్పుడు ఈ సంచులు వేసుకున్నాను. ఇల్లాకు ఒక కాయ తెంపినాం. ఇప్పటికి ఆరు కాయలు తెంపినాం. అలా ఇప్పుడు ఇంకొక పక్క ఉన్నాయి, ఆ దొడ్డు కాయలు లేకండి. ఇదంతా అదంతా తీసుకో కిందికి ఎక్కడికి లేకపోతే కాయ కూడా మంచిగా అయ్యింది. ఏ కాయ అయినా మంచిగానే అయ్యింది. ఇప్పుడు ఈ కాయలు బాగా కాయలు తెంపుతున్నాము. మామిడికాయలు అయిపోయినాయి. చెట్టు మూత మంచిగానే కాయలు మంచిగానే అయినాయి. కాయలు కూడా మామిడి చెట్ల బలం లేనందుకైనా ఈ మామిడి చెట్టుకు ఈసారే కాయలు మంచిగా మాకైతే మంచిగానే అనిపించింది. ఈ కాయలు ఎక్కడికైనా బాగానే వెళ్ళినాయి. ఇంకా కూడా ఉన్నాయి. అవి తర్వాత తర్వాత పచ్చళ్ళు పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారంట, వాళ్ళు తెంపుకుంటారంట. ఇవి మనం ఈరోజు తెంపిన కాయలు ఇవి.
ఈ ఇలా ఈ సాల్వలు పోదాము, పోసి ఇవి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఈ మామిడికాయలు ఇప్పుడు ఇందాక మామిడికాయలు తెంపినాంగా, ఈ మామిడికాయలన్నీ ఇగో ఈ సాలలో పోసి ఇప్పుడు ఇవి ఎన్ని ఉన్నాయో, ఇవి ఈ ఎన్ని ఎన్ని కాయలు వెళ్ళినాయో కానీ మేమైతే లెక్క పెట్టలేదు. ఇవి మేము మందు లేకుండా ఉట్టిగా చిలకలలో ఇంకా పత్తి చేనులకు వరి చేనులకు మందు వేస్తే కాస్తాయి, కానీ మేము మందు లేకుండా ఉట్టి పోసిన మట్టిలో మొలిచింది, ఖాళీ నీళ్ళే దానికి ఆ మామిడి చెట్టు పోసింది. ఇవి ఈరోజు ఇన్ని కాయలు ఎన్ని ఇంకా కూడా ఉన్నాయి. వెనక చీర పెట్టుకుంటే వాళ్ళకు, మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే వాళ్ళకు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవైతే మేము ఇవాళ పెట్టాలని మామిడికాయ మామిడికాయలు తెంపినాము. ఇంకో ఇవి ఈరోజు ఎన్ని కాయలు. ఇదే ఫస్ట్ ఈ మామిడి చెట్టు కాసింది. ఈ ఫస్ట్కైనా మంచిగా కాసింది. మీకు మీకైతే ఇప్పుడు ఎన్ని వెళ్ళినాయో అన్నీ మేము చూపిస్తున్నాము. మీకు ఒకవేళ నచ్చితే ఈ చెట్టు అయినా మందు లేకుండానైనా పెంట లేదు, మందు లేదు, ఏమి లేదు, అది గాలికి కాసినట్టుగా ఇన్ని నీళ్ళు పోస్తేనే ఈ ఆ ఉట్టి నీళ్ళకే కాసిన కాయలు ఇవి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, మర్చిపోకండి. ఇదే చూస్తారు కానీ వదిలేస్తారు, మర్చిపోకండి. మేము ఇంత ఈ నీళ్ళతోటైనా ఈ ఇంత పంట తీసిన చూడండి. నేను ఆర్గానిక్ ఇప్పుడు మందేయలే, పెంట వేయలే, ఆర్గానిక్వే ఇవి. ఆర్గానిక్ బండి వెళ్ళినా మామిడికాయలు ఇవి. ఓకే బాయ్, వచ్చే వీడియోలో కలుస్తా, బాయ్.